హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం చూస్తున్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్క్. ఇది అనంతపురం జిల్లా గుత్తి రైల్వే స్టేషన్ సమీపంలో ఉంది. ఈ అందమైన పార్క్ పిల్లల్ని చాలా ఆకర్షిస్తుంది. చూడండి, ఈ పార్కులో పిల్లల్ని పెద్దల్ని ఆకర్షిస్తుంది. ప్రశాంతంగా సాయంకాలం వేళ సరదాగా ఫ్యామిలీ అందరూ హ్యాపీగా వచ్చి ఇక్కడ గడపవచ్చు. ఇక్కడ గాడ్జిల్లా, డైనోసార్, చెట్టు మీద ఉన్న కొండ చిలువ, నెమలి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు, జారుడు బండ ఉన్నాయి. పిల్లలకి ఈ పార్కు చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.